AndariSamacharam ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ప్రజలు కూటమి ప్రభుత్వం మోసాలను ఎండగడుతూ వెన్నుపోటు దినం కార్యక్రమం బుధవారం ఘనంగా ప్రారంభమైంది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జరిగే ఈ ఉద్యమంలో ఎమ్మెల్సీ నర్తు రామారావు గారి నేతృత్వంలో నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎడారి పాలనలో ఒక్క సంక్షేమ పథకం కూడా అమలవకపోవడాన్ని విమర్శిస్తూ ప్రజల మనోభావాలను ప్రతిబింబించేలా ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా కూటమి తెలుగుదేశం ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలు గమనిస్తున్నారని నర్తు రామారావు హితవు పలికారు. ఈ వీడియోలో పూర్తి వివరాలు చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.